Hi hello friends, welcome to my channel Bindu Gona kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? సో ఈరోజు వచ్చేసరికి ముక్కోటి ఏకాదశి. సో మేమైతే ఈరోజు మాగుంట లేఅవుట్లో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వచ్చేసేసామన్నమాట. ఇదైతే అసలు కనుక్కోలేదు వ్లాగ్ షూట్ చేస్తామని, అందుకని సగం నుంచే షూట్ చేస్తున్నాను అనమాట. మేము ఇక్కడ క్యూలోకి వెళ్ళిపోయాము. అండ్ డెకరేషన్ అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. అండ్ అందరికీ తెలిసిందే కదా, ముక్కోటి ఏకాదశి రోజు వైకుంఠ వాకిళ్ళు తీస్తారు. సో ఇక్కడ వచ్చేసరికి వెంకటేశ్వర స్వామికి ఆ రోజు శనివారం వచ్చిందనమాట ముక్కోటి ఏకాదశి. అండ్ వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన రోజు శనివారము. అలాగే ఇక్కడ వచ్చేసరికి 7 ద్వారాలతో మనకి వైకుంఠ ద్వారాలు అయితే ఏర్పాటు చేసి పెట్టున్నారనమాట. చూస్తున్నారు కదా ఎంత అందంగా అయితే డెకరేట్ చేశారో తెలుసా స్వామివారిని అయితే ఇక్కడ.
టెంపుల్లో ఉన్నాను, ఒక 5 మినిట్స్ కాల్ చేస్తాను.
అలాగే మాగుంట లేఅవుట్లోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో రాత్రి 1:45 నుంచి ఈ కార్యక్రమాలు
రావాలి.
ఎటువంటి చోటు చేసుకోకుండా ఈ వేడుకలు నిర్వహిస్తున్నారు.
రావాలండి, రావాలమ్మా.
ఈ వేడుకల్లో చూస్తుంటే ఉత్తర ద్వారా భక్తులకు దర్శనమిచ్చి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకుంటున్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తు ఏర్పాటు పోలీసు వారు కానీ
రండి, రండి, రండి. రావాలమ్మా, రావాలి, రావాలమ్మా.
నేను నీకోసం ఎత్తుకుతున్నా.
టెంకాయ కొట్టేస్తాము. ముందు నువ్వు టెంకాయ కొట్టు, తర్వాత నేను టెంకాయ కొడతాను. ఓకేనా? అది ఆడ టెంకాయ కొట్టుకుని
దీపం పెట్టేసి.
ఇదో ఈడ పెట్టేసి దీపం.
సో వైకుంఠ వాకిలి నుంచి వచ్చి స్వామివారిని దర్శనం చేసేసుకున్న తర్వాత అక్కడ మేము దీపం పెట్టేసేసుకొని టెంకాయ అయితే కొట్టేసేసుకున్నాం అనమాట.
స్వామి ఇక్కడ వేసేసి స్వామి పూలు.
అండ్ తర్వాత ఇక్కడ వచ్చేసరికి జనాలు బాగానే ఉన్నారు. అండ్ లోపలున్న స్వామిని అయితే వీడియో తీయలేదన్నమాట, అసలు తీయకూడదు వాస్తవానికి చెప్పాలంటే. అండ్ తర్వాత వచ్చేసేసాక దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసరికి తులసమ్మ వారి దగ్గర కూడా ఇంకొకసారి దీపం పెట్టుకొని బయటకైతే వచ్చేసేసామన్నమాట.
అబ్బాయి మర్చిపోయినారా? ధ్వజస్తంభం దాకివ్వండి. అబ్బాయి కూడా అబ్బాయి చేత ఆ చేత దాకియాలి. అమ్మ కొడుకు ఏం తెలియనట్టు కొత్త కొత్త బిడ్డ.
సో దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసరికి ప్రసాదాలు పెడుతున్నారు. ఇక్కడ ప్రసాదం వచ్చేసరికి తీపొంగలి. మనకి ఇక్కడ తీపొంగలి వచ్చేసరికి గోధుమ నూకతో అయితే తీపొంగలి అనమాట. సో ప్రసాదం ఏదైనా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అది కొంచెం పెట్టిన దానివల్ల అంత బాగుంటుందో లేకపోతే గుళ్ళో దేవుడికి చేసిన దానికి అంత టేస్ట్గా ఉంటుందో తెలియదు, కానీ మళ్ళీ మనం అలా ఇంట్లో చేస్తే అస్సలకి రాదండి. అండ్ ఇంకా బయటకు వచ్చేసాక ఇక్కడైతే పుట్ట అయితే ఉంటుందన్నమాట. సో అక్కడ కూడా దీపం పెట్టేసేసుకొని ఒక 10 మినిట్స్ అయితే కూర్చునేసేసామన్నమాట. కూర్చొని అలా ఒక 2 మినిట్స్ జమ్మి చెట్టు అక్కడంతా కూడా దీపం పెట్టేసుకొని ఒక 2 ఫోటోలు అయితే తీసేసుకున్నామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం వెండి తొడుగు అనమాట స్వామివారికి. అండ్ ఇది వచ్చేసరికి పుట్ట. అండ్ చాలా బాగుండిందనమాట ఆ రోజు, ఎందుకో తెలియదు అసలు కనుక్కోకుండా వెళ్ళానన్నమాట నేనైతే టెంపుల్కి. అండ్ ఇక్కడ చూస్తున్నారా, అమ్మ స్వామి అయితే అయ్యప్ప స్వామి మాల వేశారు. అండ్ మా తమ్ముడు అలాగే మా నాన్న కూడా వేశారనమాట. రేపు జనవరి 3వ తేదీ అయితే వాళ్ళు కొండకైతే వెళ్తున్నారనమాట. సో అలా ప్రసాదం తినేసేసిన తర్వాత ఇంకా 2 ఫొటోస్ తీసేసుకొని మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంక ఇక్కడ బయటకు వచ్చేసరికి ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు అయితే స్టాల్ పెట్టారనమాట. ఇంకా మేము అక్కడైతే తెలిసిందే కదా, కృష్ణ మందిరం వాళ్ళ దగ్గర అయితే ధూప్ స్టిక్స్ కానీ కడ్డీలు కానీ చాలా మంచి స్మెల్ అయితే వస్తాయి. సో అందుకని మేము ఏంటంటే ధూమ్ స్టిక్స్ తీసేసుకొని ఇంకా బయలుదేరిపోయాము. అంతే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అయితే చాలా చిన్న వ్లాగు, అసలుకి చాలా హాఫ్ నుంచి తీసాను అనమాట వ్లాగ్ అయితే నేను షూటు.
అది ఉంది.
సో then friends, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా like, share with your friends and family. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ కానీ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.